హలో అందరికీ, సేమియా ఉప్మా చేసినప్పుడు అప్పుడప్పుడు సేమియా ఉప్మా లూజ్గా అవ్వడం, లేకుంటే చేశాక గట్టి పడడం ఇలాంటివి అవుతూ ఉంటాయి కదా. అలా ఏవి అవ్వకుండా కరెక్ట్ మెజర్మెంట్స్తోనే ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇందుకోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక పల్లీలు, శనగపప్పు, మినప్పప్పుని వేసి వేయించుకోవాలి. అలాగే తాలింపులోకి కొంచెం జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, కొత్తిమీరను కూడా వేయాలి. ఇక్కడ నేను 3 మీడియం సైజు పచ్చిమిర్చిని మధ్యలోకి స్లిట్ చేసి తీసుకున్నాను 200 గ్రాముల సేమియాకి. పచ్చిమిర్చి యాడ్ చేశాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఆలుగడ్డ ముక్కలు, అలాగే క్యారెట్ ముక్కలను కూడా వేయాలి. వీటిని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అలాగే రుచికి తగినంత ఉప్పును వేసి మరోసారి కలపాలి. ఇప్పుడు ఇందులోకి వాటర్ని యాడ్ చేద్దాం. ఒక గ్లాస్ సేమియాకి 1.5 గ్లాస్ చొప్పున వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఫ్లేమ్ కొంచెం హైలో పెట్టుకొని వాటర్ మరిగేటప్పుడు సేమియాని పోస్తూ మిక్స్ చేస్తూ ఉండాలి. ఇలా కొంచెం టైం వరకు కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. అంతే, ఎంతో రుచిగా ఉండే సేమియా ఉప్మా రెడీ అవుతుంది. వెజ్జీస్ కూడా యాడ్ చేయడం మర్చిపోకండి. ఒకసారి ట్రై చేసి చూడండి వీలైతే. And thank you for watching the video.